Hi friends, welcome to Tirumalarajalakshmi garden. ఇది మా మల్లి చెట్టు అండి. చాలాసార్లు వీడియోలో చూపించాను మల్లెతీగ చెట్టు. అయితే మనకు ఆగస్టు సెప్టెంబర్లో కూడా పూలు పూయాలి డిసెంబర్ దాకా అంటే కనుక చిన్న టిప్స్ చెప్తున్నానండి, దాన్ని ఫాలో అవ్వండి. ఏమీ లేదు, మనం పూలు పూసేసిన తర్వాత మన కింద చివళ్ళు ఉంటాయి కదండి, ఈ చివళ్ళు ఇలా కట్ చేసేసేయండి. కట్ చేసేస్తే మనం ఎప్సమ్ సాల్ట్ మొక్క మొదట్లో వేస్తే మనకి పూలు బాగా వస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మల్లి చెట్టు మల్లి మొగ్గలు ఉన్నాయి నా చెట్టుకి. ప్రతి కొమ్మకి చిగుళ్ళు వేసాయండి. చిగుళ్ళు వేసి మొగ్గలు వేస్తున్నాయి. మీకు అవి చూపిస్తున్నాను. దీన్ని బట్టి మీరు కూడా ఇలా చేయండి. ఈ తీగ మల్లి అవని, మామూలు మొక్క మల్లి అవని ఏదైనా సరే చివర్లు కట్ చేసి మనం ఎప్సమ్ సాల్ట్ కానీ ఒక వారం ఎప్సమ్ సాల్ట్ ఇస్తే ఒక వారం బోన్ మిల్, ఒక వారం వర్మీ కంపోస్టు, లేకపోతే కిచెన్ వేస్ట్ అయినా సరే మొక్క మొదట్లో వేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు వానాకాలం కాబట్టి ఇవి వాటర్లో కలిపి ఇవ్వాల్సిన పని లేదండి. బోన్ మిల్లు, ఎప్సమ్ సాల్ట్ అవి డైరెక్ట్గానే ఇచ్చుకోవచ్చు అన్నమాట. అలాగ మొక్క మొదట్లో వేసేస్తే మనం వాటర్కి కరిగి మొగ్గలు బాగానే వస్తుంది, మొక్క బలంగా తయారయ్యి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కాకపోతే చేయాల్సిన పనల్లా చివళ్ళు అయిపోయిన తర్వాత మొక్క కొమ్మ చివళ్ళు ఇంత ఇంత కట్ చేసేస్తే ఇలాగా కొత్త చిగురు చూసారు కదా, కొత్త చిగురు వచ్చి ఇలాగ మొగ్గలు వేస్తుందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీ మొక్క కూడా పూలు బాగా పూస్తుంది. చూసారు కదా, ఇగో ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. అందుకని దీన్ని ఫాలో అవ్వండి, తప్పకుండా వస్తుంది. ఇంకా కొన్ని కట్ చేయని ఉన్నాయి, అవి కట్ చేస్తున్నాను. 20 రోజుల క్రితం కట్ చేశాను, ఇప్పుడు మొగ్గలు ఇలా వస్తున్నాయి అన్నమాట. ఈ వీడియో చూసిన మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.